Repe sukravaram. అలానే రేపు వంద సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి చొల్లంగి amavasya కూడా. ఈ amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ amavasya చాలా ప్రత్యేకం. ఎందుకంటే చొల్లంగి amavasya రోజున గనక పితృదేవతలను పూజించినా లేదా పితృ కార్యక్రమాలను చేసినా పితృదేవతలకి తర్పణాలు సమర్పించినా సరే ఇరవై ఒక్క తరాల వరకు పితృదేవతలు స్వర్గలోకానికి వెళతారు అని పండితులు వివరిస్తున్నారు. అయితే ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున ఎవరైతే snanam chese nitilo idi veskoni చేస్తారో వారి యొక్క జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి, ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యాలతో వారు తరతరాల వరకు కూడా డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. వారిపై ఉన్న చెడు శక్తులు ఒక్క నిమిషంలోనే తొలగిపోతాయి. ఇక స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ప్రతినిత్యము కూడా ప్రతి ఒక్కరం స్నానం చేస్తూ ఉంటాము. అయితే స్నానం విషయంలో ఎన్నో నియమనిష్టలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ మనం పట్టించుకోవటం లేదు. ప్రతిరోజు స్నానం చేయటం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. మన పురాణాల ప్రకారం చూసుకున్నట్లు అయితే ఖచ్చితంగా స్నానం ప్రతిరోజు చేయాలి. అలానే సైన్స్ ప్రకారం చూసుకున్నా ఇటు ఆధ్యాత్మిక ప్రకారం చూసుకున్నా సరే స్నానానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ప్రతినిత్యము స్నానం చేయడం వల్ల శరీరంలోని నాడులు కూడా ఉత్తేజితం అవుతాయి, చాలా బాగా షార్ప్గా పనిచేస్తాయి. శరీరంపై ఉన్నటువంటి నెగటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. అలానే చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. రోజంతా ఎన్నో పనులు చేస్తూ ఉంటాము. ఇంట్లో ఉండేవారు కూడా ఇంట్లో ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి చెమట పడుతుంది. ఆ చెమట ద్వారా చెడు బ్యాక్టీరియా కూడా వస్తుంది. ఆ చెడు బ్యాక్టీరియా పూర్తిగా తొలగిపోవాలి అంటే ప్రతినిత్యము స్నానం చేయాలి. అలానే స్నానం చేయడానికి కూడా కొన్ని రకాల సమయాలు అనేవి ఉంటాయి. అయితే స్నానం ఉదయం పది గంటల్లోపే ముగించుకోవాలి. ఇక మధ్యాహ్న స్నానం అనేది అది అంతా శుభసూచకం కాదు అంటున్నారు పండితులు. అలానే ఎవరైతే ప్రతినిత్యము కూడా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేస్తారో అలాంటి వారి బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది. వారి యొక్క ముఖం కూడా అందంగా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. వారి ఆలోచనలు కూడా ఎప్పుడూ ఉన్నతం వైపే ఉంటాయి. అంతేకాదు వారికి చెడు శక్తి కానీ లేదా శనీశ్వరుని దుష్ప్రభావాలు కానీ ఉండవు. అలాంటి వారి జాతకంలో ఏ చెడు శక్తులు ఉండవు. వారి జాతకం అనేది ఎల్లవేళలా బాగుంటుంది.
వారు చేపట్టిన పనులు అన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. సమస్త పాపాలు తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పూర్వజన్మలో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. ఇలా రేపు చాలా శక్తివంతమైనటువంటి చొల్లంగి అమావాస్య రోజున ఎవరైతే snanam chese nitilo idi వేసుకుంటారో వారి యొక్క పాపాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. చొల్లంగి అమావాస్య అంటే పితృదేవతలకి మహాప్రీతికరం. కాబట్టి పితృదేవతల పేరుపైన ఎవరికైనా అన్నదానం చేసినా లేదా ఆహార దానంతో పాటు వస్త్రదానం చేసినా, డబ్బు దానం చేసినా, స్వయం పాక దానంగా ఇచ్చినా ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ స్వయం పాక అంటే ఏమిటి అని చాలామందికి సందేహం కలగవచ్చు. అయితే ఎవరైతే పేదవారు ఉంటారో అలాంటి వారికి ఒక పూటకి సరిపడా భోజనానికి అంటే ఒక పూటకి వంట వంటకి సరిపడా వంట సామాన్లను స్వయం పాక అంటారు. వాటిని ఎవరికైనా పేదవారికి దానంగా ఇస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. మీ పితృదేవతల యొక్క ఆత్మ శాంతిస్తుంది. వారి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా పొందుతారు. అంతేకాదు, మీకు గాని పితృదోషాలు ఉంటే ఆ దోషాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మీ సంపద పెరుగుతుంది. ఇంట్లో పిల్లలు బుద్ధిగా జ్ఞానంగా ఉంటారు. వారి యొక్క అంటే భవిష్యత్తు కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ యొక్క అమావాస్య రోజున ఎవరైనా సరే నదీ స్నానాన్ని ఆచరించిన, నదిలో పితృదేవతలకి తర్పణాలు సమర్పించిన, దక్షిణం వైపు నదిలో నిలబడి ఆ నీటిని పైనుండి దారలాగా పోస్తూ పితృదేవతలకి సమర్పించిన, వారిని తలుచుకున్న పితృదేవతలకి ఖండ అంటే మనం ఖండ కార్యక్రమాలు అంటూ ఉంటాం కదా, అలా తర్పణాలు పెట్టడం, వారిని తలుచుకోవడం, వారిని పూజించడం వంటివి చేస్తే, అలానే వారికి ఇష్టమైనటువంటి ఆహారాలను వండి మూగజీవులకు పెట్టడం, కాకులకు పెట్టడం, కుక్కలకి పెట్టడం చేస్తే గనక ఖచ్చితంగా పితృదోషాలు తొలగిపోతాయి. ఒకవేళ పితృదోషాలు లేని వారు కూడా ఇలా చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. పితృదేవతల యొక్క ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. అదే కాక మీ పితృదేవతలు ఇరవై ఒక్క తరాల వరకు కూడా వారు స్వర్గలోకంలో ఉంటారు. ఆ విధంగా వారి యొక్క ఆత్మ అనేది శాంతించి చాలా ఆనందంగా ఉంటారు. ఇక వారి యొక్క నిండు దీవెనలను కూడా మీకు అందిస్తారు. అయితే రేపు snanam chese nitilo idi veskoni చేస్తే ఖచ్చితంగా మీకు తగిలిన దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. మనం snanam చేయగానే ఒక్కొక్కసారి చాలా లేజీగా ఉంటుంది, ఒక్కొక్కసారి చాలా ఏదో చెడు శక్తులు ఉన్నట్లుగా ఉంటుంది, లేజీ లేజీగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు. అలాంటి సమయంలో వెంటనే లేచి snanam చేస్తే ఇక అన్నీ తొలగిపోతాయి. మైండ్ అనేది ఒక్కసారిగా రీఫ్రెష్ అవుతుంది. అంతేకాదు, మన శరీరంపై ఉన్న ఎంతో జిడ్డు బరువు బరువంతా తొలగిపోయినట్లు అనిపిస్తుంది. ఇక అలానే అమావాస్య రోజుల్లో కానీ పౌర్ణమి రోజుల్లో కానీ snanam chese nitilo idi veskoni చేయటం వల్ల మనకు ఎంతో మేలు జరుగుతుంది. అయితే మనం అమావాస్య పౌర్ణమి అనేది సూర్యచంద్రుల కలయిక, అంటే సూర్యచంద్రుల యొక్క మార్పు గమనిక అని కూడా చెప్పుకోవచ్చు. అయితే సూర్యచంద్రుల యొక్క మార్పు అనేది జరుగుతూ వస్తుంది అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజుల్లో. అయితే రేపు అత్యంత శక్తివంతమైనటువంటి చొల్లంగి అమావాస్య. ఈ అమావాస్యనే మౌని అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య అనేది శుక్లపక్షంలో బహుళ మాసంలో వస్తుంది. అయితే సహజంగా అన్ని అమావాస్యలు శక్తివంతమైనటువంటివే, కానీ అందులోనూ వంద సంవత్సరాల క్రితం వచ్చినటువంటి చొల్లంగి అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. ఈ తిథి, వారం, నక్షత్రం అనేది చాలా పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి ప్రతి శుక్రవారము పూజలు చేస్తూనే ఉంటాం కదా. అయితే ఈ శుక్రవారము లక్ష్మీదేవిని పూజించిన, పితృదేవతలను పూజించిన మీరు ఇన్ని రోజులు చేసిన పూజల కన్నా ఎక్కువ పుణ్య ఫలితం కూడా ఈ రోజు చేస్తే వస్తుంది. అలానే ఎన్ని పూజలు ఎన్ని పరిహారాలు చేసినా మాకు ఎలాంటి ఫలితం లేదు అనుకునేవారు కూడా ఈ యొక్క అమావాస్య రోజున ఏ పూజ చేసినా ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఫలిస్తుంది. ఈ చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనటువంటిది. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అన్న చొల్లంగి అమావాస్య రోజున సింహద్వారానికి గారకొమ్మని కడితే దృష్టి దోషము, చెడు శక్తులు తొలగిపోతాయి. అలా ఎప్పుడైతే మన ఇంట్లో నుండి చెడు శక్తులు తొలగిపోయి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయిందో ఆ మరుక్షణమే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి మనల్ని ధనవంతులుగా మారుస్తుంది. అయితే అలానే ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా సాయంకాలాన శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి రాత్రి సమయాలలో ఇంట్లో ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసి సింహద్వారం బయట వైపున దీపాన్ని వెలిగించాలి. అలానే రేపు snanam chese nitilo ఏది వేసుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రతిరోజు మనం నిద్రలేచేదానికన్నా ముందే నిద్రలేవాలి. అంటే రేపు అమావాస్య అలానే శుక్రవారం కాబట్టి సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి శుచిగా స్నానం ఆచరించాలి. స్నానం ఆచరించే ముందు snanam chese nitilo గుప్పెడు రాళ్ల ఉప్పు వేసుకోవాలి. అలానే ఐదు తులసి ఆకులను వేసుకోవాలి. ఆడవారు అయితే శరీరానికి ఆవు నెయ్యితో పసుపుని పేస్టులా కలిపి ఆ పేస్టుని మీ యొక్క శరీరానికి పెట్టుకుని స్నానం చేయండి. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు ఉంటారు కదా, సుమంగళి స్త్రీలు అంటాము. అలాంటి స్త్రీలు ఇలా చేస్తే మీ భర్త యొక్క సౌభాగ్యం కూడా ఉంటుంది. మీ భర్త యొక్క ఆరోగ్యం నిండు నూరేళ్ళు కూడా బాగుంటుంది.
అంతేకాదు మీరు నిండు నూరేళ్లు సుమంగలిగా జీవిస్తారు. ఇక అలా లక్ష్మీదేవి కటాక్షం కూడా సులువుగా కలగడానికి ఉపయోగపడుతుంది. snanam chese సమయంలో ఆడవారు శరీరానికి ఆవు నెయ్యితో కలిపిన పసుపుని రాసుకొని చేస్తే గనక ఖచ్చితంగా వారి యొక్క అందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, భర్త యొక్క ఆరోగ్యం కూడా పెరుగుతుంది, సౌభాగ్యం కూడా పెరుగుతాయి. ఇవన్నీ మీకు కలగాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తీరాలి అంటే ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. అయితే పరిహారం అనేది కాదు, ఖచ్చితంగా snanam chese nitilo దొడ్డుప్పు, తులసి ఆకులను వేసుకొని చేస్తే ఏడు జన్మాల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది, కోటీశ్వరులుగా మారడానికి అవకాశం కూడా ఉంటుంది. ఈ అద్భుతమైనటువంటి రోజున ప్రతి ఒక్కరూ snanam chese nitilo idi veskoni cheyyandi. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.